నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఇవాళ మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనాలిస్ట్ అలాగే Sr Journalist Hemasundar గారు. ఆయన అడిగి సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ వచ్చాయి కదా, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, నిన్న ఎగ్జిట్ పోల్ అనేది విడుదల చేయడం జరిగింది సాయంత్రం. సో ఎప్పుడైతే ఎగ్జిట్ పోల్ విడుదల చేశారో రకరకాల సంస్థలు రకరకాలుగా సర్వేలు వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఇచ్చారు. కేకే సర్వే కానీ, పాయినర్ సర్వే కానీ, రైస్ సర్వే కానీ, అదేవిధంగా పీపుల్స్ సర్వే కానీ, చాణక్య, వీళ్ళందరూ కూడా సర్వేస్ వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ అన్ని విడుదల చేశారు. సో మీకు వీళ్ళ రిలీజ్ చేసిన ఈ ఎగ్జిట్ పోల్స్ మీద ఎంతవరకు వాళ్ళు కరెక్ట్ అని అనిపిస్తుంది? అంటే మీ అభిప్రాయం ఏంటి అసలు వాళ్ళ మీద?
అంటే దాదాపు నలభై సర్వేల దాకా వచ్చినాయి. అంటే జాతీయ సంస్థలు చేసిన సర్వేలతో పాటు రాష్ట్రంలో కొందరు వ్యక్తులుగా చేశారు, వ్యవస్థలుగా చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది వ్యవస్థ పేరుతో వ్యక్తులుగానే చేశారు, వాళ్ళు ప్రకటించుకున్నారు. అయితే నాకు నాకు ఏంటంటే నేషనల్ సర్వేస్ ఏవైతే ఉన్నాయో అవి బాగానే ఇచ్చినాయి ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు వీళ్ళు నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు వరకు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. వైకాపాకి వీళ్ళు ఇచ్చింది ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది, కరెక్ట్గానే ఉంది నా లెక్క ప్రకారం. నేను ఇచ్చిన సర్వే కూడా అందుకతం ఒక సర్వే.
మీరు ఇంతకుముందు సర్వే ఇచ్చారు, I think వారం రోజుల క్రితం ప్రీ పోల్ సర్వే ఇచ్చారు. ఎగ్జిట్ పోల్ గురించి అడిగితే మీరు ఇవ్వకూడదు అని అన్నారు కాబట్టి అడగలేదు.
అవును
బట్ ప్రీ పోల్ సర్వే ఇచ్చినప్పుడు కొన్ని సర్వేలకి ఇంచుమించుకు దాదాపు ఉంది. మీకే మీకే దానికి కరెక్ట్ అనిపించింది?
అవును నేను నైంటీ సెవెన్ తెలుగుదేశం పార్టీకి ఇచ్చాను, ఓన్లీ తెలుగుదేశం పార్టీ. జనసేన పార్టీ పదహారు ఇచ్చాను. అలాగే బీజేపీకి మూడు ఎన్నో ఇచ్చాను, మూడు ఇచ్చాను నేను. ఇక కీన్ కంటెస్ట్ పదకొండు దాకా ఇచ్చాను. ఇలా ఇచ్చినప్పుడు కంపేర్ చేసినప్పుడు నా నేను ఇచ్చిన సర్వేలో నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు కూటమికి వస్తాయని ఇచ్చాను. ఈ చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు ఇచ్చిన సర్వే కూడా దాదాపు నూట ఇరవై ఐదు సీట్లు ఇచ్చారు వాళ్ళు. ఇది నాకు యాక్యురేట్గా అనిపించింది. తర్వాత పీపుల్స్ పల్స్ వాళ్ళు నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు మధ్యలో ఇచ్చారు. ఇది కూడా దగ్గరగా ఉంది, ఫలితాలు దగ్గరగా ఉంది. ఇక పయనీర్ వాళ్ళు నూట నలభై నాలుగు సీట్లు ఇచ్చారు, ముప్పై ఒకటి ఇచ్చారు. ఈ సర్వేలో రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఈ పయనీర్ ఇచ్చిన సర్వేకి వేవ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ పయనీర్ వాళ్ళ సర్వేకి దగ్గరగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇక రైజ్ సర్వే నూట పదమూడు నుంచి నూట ఇరవై ఏడు, ఇది కూడా కరెక్ట్గా అనిపించింది నాకైతే. ఇక కేకే సర్వీస్ నూట అరవై ఒకటి పద్నాలుగు వైసీపీ ఇచ్చారు. నాకైతే కొద్దిగా అదే అనిపించింది, కానీ కొద్దిగా వేవ్ ఉంటే తప్ప, ఎంతో వేవ్ ఉంటే తప్ప అంత రావు ఒకవేళ. ఎందుకంటే కేకే సర్వీస్ వాళ్ళు గతంలో మరి నూట యాభై ఒకటి సీట్లు వస్తాయని వైసీపీకి వస్తాయని చెప్పిన వాళ్ళు కాబట్టి వాళ్ళని వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు మనం నమ్మాల్సిన పరిస్థితి అట్టగా వస్తుంది. ఇక aaraa mastan
అవును, అండ్ ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుదాం అనుకున్నా. ఇప్పుడు కొందరంతా ఒక వర్గానికి ఇస్తుంటే ఇంకొకరు ఇంకో వర్గానికి ఇస్తారు, మరి అప్పుడు ఎగ్జిట్ పోల్ అంటే దాని అర్థం ఏంటి?
క్రెడిబిలిటీ పోతుంది. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఏంటంటే వాళ్ళ క్రెడిబిలిటీకి ముఖ్యమైనది. ఎందుకంటే ఆక్టోపస్ మనకి పాలని ఆక్టోపస్ గతంలో చెప్పిందని వరల్డ్ కప్ ఫుట్బాల్ విషయంలో ఫిఫా వరల్డ్ కప్లో దాంతో దానికి ఫుడ్ పెట్టి అది ఏది ఎవరు ఫుడ్ తింటే ఆ దేశం గెలుస్తుందని చెప్పేది అది.
ఆక్టోబస్.
అట్లా అట్లా ఆక్టోపస్ ఆక్టోపస్కి ఒక ఫుడ్ పెట్టేవాళ్ళు.
అది ఎవరు ఏ దేశం వాళ్ళు ఫుడ్, రెండు దేశాల పోటీ జరుగుతుంటే రెండు దేశాల వాళ్ళు ఫుడ్ అటు పెట్టేవాళ్ళు. అటు పక్క వెళ్ళి ఇటు పక్క ఫుడ్ తింటే దాన్ని గెలిచినట్టుగా వాళ్ళు భావించేసి బెట్లు కట్టుకునేవాళ్ళు. అలాగే పన్నెండు సార్లు గెలిచింది. ఆ చెప్పిన అది తిన్నట్టుగానే గెలిచింది, అది చెప్పడం కాదు.
అట్లా.
దాంతో ఆక్టోపస్ సర్వేగా ఫేమస్ అయింది.
ఓకే.
అలాగే ఆంధ్రాకు ఒక ఆక్టోపస్ ఉన్నారు, ఆయన లగడపాటి గారు. లగడపాటి గారు గతంలో చాలా సర్వేలు చెప్పితే లగడపాటి సర్వే వచ్చిందంటే అందరూ అసలు టీవీల ముందు చేరిపోయేవాళ్ళు, లగడపాటి సర్వే ఈసారి ఎలా ఉందని. ఎందుకంటే గతంలో జరిగింది జరగడంతో ఈసారి యాక్యురేట్గా ఉంటుంది ఫలితం అని చెప్పి అట్లా వెళ్ళారు. మరి ఆయన ఏమైపోయారు, తెరమరుగైపోయారు. ఆయన సర్వేలు చెప్పడం మానేశారు. Aaraa mastan survey కూడా అలాగే అనిపించింది. అది ఆయన తప్పు పడటం కాదు, నిజంగా ఆయన సర్వే అలా ఉండి ఉండొచ్చు. ఆయన ఏమిచ్చారంటే Aaraa Mastan గారు డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి వరకు ఎన్డీఏ కూటమికి వస్తాయి, వైకాపాకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వస్తాయి అని చెప్పారు. పైగా మహిళల ఓట్లు యాభై ఆరు శాతం వాళ్ళ వైసీపీకే పని అని చెప్పి ఆయన చెప్పారు.
మరి అది నిజమేనంటారా?
నాకు ఎందుకు అనిపించిందంటే నేను నేను కూడా ఫీల్డ్లో తిరిగి సర్వే చేశాను కాబట్టి, మరి ఆయన ఎలా చేశారో నాకు తెలియదు. గతంలో ఆయన చెప్పిన ఫలితాలు జరగటం వల్ల లగడపాటి గారి కోసం ఎలా అయితే ఎదురు చూశారో, ఆయన వాళ్ళు వాళ్ళు సొంత ఊర్లో మద్రాలలో ప్రెస్ మీట్ పెడితే భారీగా మీడియా వాళ్ళు తరలి వెళ్ళారు, లైవ్ ఇచ్చేశారు అందరు అక్కడి నుంచి కూడా. కాబట్టి ఆయన గతంలో ఇచ్చిన ప్రిడిక్షన్స్ వల్ల, సర్వే ఎగ్జిట్ పోల్స్ వల్ల ఈయన లగడపాటి గారు ఎప్పట్లో మానేశారు.
ఈసారి లేదండి లగడపాటి గారు
ఆయన తప్పు అయిన తర్వాత నుంచి మానేశారు ఆయన, తప్పు అయిందో ఆ తర్వాత నుంచి ఈయన సర్వేలకి కొద్దిగా జెన్యూనిటీ వచ్చింది Aaraa Mastan గారికి.
ఎప్పుడైతే తప్పైందో. ఎవరు? ఆరామ
దాంతో Aaraa Mastan ఏం చెప్తారనే దాని మీద అందరిలో ఒక బజ్ క్రియేట్ అయింది. ముందుగానే రెండు మూడు రోజుల ముందుగానే ప్రెస్ మీటు అయితే ప్రీపోల్ సర్వే ఆయన చేయలే, ఈసారి ఎగ్జిట్ పోల్స్ మాత్రమే చేశారు ఆయన. అయితే నాకు ఆయన సర్వేలు చెప్తున్నప్పుడు నేను ప్రత్యక్షంగా చూశాను. ఎందుకంటే ఆయన గన్నవరంలో వల్లభనేని వంశీ గారు గెలుస్తారని ఆయన చెప్పినప్పుడు, ఎప్పుడైతే వంశీ గారు ఆయన గెలుస్తున్నారు, అలాగే భాజపాకి అభ్యర్థి కామినేని శ్రీనివాస గారు కైకలూరు గెలుస్తున్నారని చెప్పినప్పుడు నాకు అర్థమైపోయింది ఈయన చెప్పే ప్రిడిక్షన్ ఈసారి అంచనా జరగదని.
ఎందుకని అట్లా ఎలా?
ఎందుకంటే అక్కడ కామినేని శ్రీనివాస్ గారు భాజపా అభ్యర్థి, ఆయన టఫ్ ఫైట్లోనే ఉన్నారు, గెలుస్తారు, నేను నా సర్వేలో ఆయన గెలుస్తారు. కానీ టఫ్ ఫైట్లో ఉన్న వ్యక్తి ఈ గెలుస్తారని ఈయన చెప్పేసినప్పుడు కృష్ణా జిల్లాలో ఖచ్చితంగా టీడీపీ కూటమి వచ్చేసే అవకాశం ఉంది.
ఆయనే కదా చెప్
వల్లభనేని వంశీ గెలిచే అవకాశం లేదు. ఆయన వల్లభనేని వంశీ గెలుస్తారని చెప్పారు. ఇట్లా ఆయన చెప్పిన కొన్ని నేను బ్యారేజ్ వేసుకున్నప్పుడు Aaraa Mastan గారు మరి ఎందుకు ఈ సర్వే చేశారు అనేది నాకు అర్థం కాలేదు.
నాకు ఇప్పుడు ఇంకోటి అర్థం కాలేదు, అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు గెలుస్తారని అంటున్నారు కదా, ఆయన కూడా అదే చెప్పారు కదా.
కామినేని శ్రీనివాస్ గారు గెలుస్తారని చెప్పారు, నేను గెలుస్తారని చెప్పా.
అదే కదా,
కానీ నా సర్వేలో కామినేని శ్రీనివాస్ గారు టఫ్ ఫైట్లో ఉన్నారు.
అంటే
టఫ్ ఫైట్లో ఉన్న వ్యక్తిని గెలుస్తారని చెప్పినప్పుడు మిగతావన్నీ సునాయాసంగా గెలిచే సీట్లని నాకు అర్థమైపోయింది. కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాల్లో కూడా కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలు కూడా పదహారులో ఒకటి మాత్రమే వైసీపీకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
ఓకే ఓకే ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థం మీ లాజిక్.
ఇప్పుడు అసలు కామినేని శ్రీనివాస్ గారు కూడా గెలుస్తారని ఆయన చెప్పిన తర్వాత నేను టఫ్ ఫైట్ ఇచ్చాను, ఇచ్చినప్పుడు కూడా నేను కామినేని శ్రీనివాస్ గారు గెలుస్తారని ఇచ్చా.
కానీ నా ప్రయారిటీస్ పరంగా చూసుకుంటే లాస్ట్లో చెప్పే సీటుగా మనం చెప్పుకోవచ్చు. కీన్ కంటెస్ట్లో ఉంది కానీ బీజేపీ గెలుస్తుంది. అదే గెలుస్తుందని చెప్పిన వ్యక్తి మళ్ళీ ఇక్కడ వల్లభనేని వంశీ గారు గెలుస్తారని చెప్పారు. అక్కడ ఆయన వెంక గన్నవరంలో వెంకటరావు గారు గెలుస్తారు.
అక్కడ ప్రిడిక్షన్ రాంగ్ అతనిది.
కాబట్టి ఆయన ప్రిడిక్షన్స్ నాకు ఎగ్జిట్ పోల్స్ మాత్రం తప్పయ్యే అవకాశం ఉంది. ఇది ఈసారి ఈయన aaraa mastan గారు చెప్పిన సర్వే తప్పు అవ్వచ్చు అనే ఒక నమ్మకం అయితే నాకు క్రియేట్ అయింది. అందువల్ల ఈసారి ఎలా మరి అది జరిగిందనేది తెలియదు. కానీ ఒక్కోసారి మనం ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జాక్ట్ పోల్స్ కాదు, అర్థమైందా?
అవును.
మనం అనుకున్నవి రివర్స్ అయిపోవచ్చు. ఆయన అప్పుడు వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు ఇచ్చారు. అట్లా కాకుండా అది తెలుగుదేశం పార్టీకి ఇవ్వచ్చు, కూటమికి కాదు, తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంటుంది. మిగతావి పదహారు పదిహేను పదహారు జనసేనకి, నాలుగో మూడో బీజేపీకి అట్లా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ నాకైతే అనిపించింది ఏంటంటే ఓవరాల్గా చూసినప్పుడైతే ఒక నలభై సర్వేలు వస్తే ఒక ఐదు మాత్రమే వైసీపీకి ఇచ్చారు. అంటే నాలుగో తారీఖు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే క్యూరియాసిటీ అయితే నాకు లేదు. పిక్చర్ చాలామందికి వచ్చేసింది, కూటమి అనేది కన్ఫామ్గా రాబోతుంది అనేది చాలామందికి క్లారిటీ వచ్చేసింది.
ఓకే ఓకే ఎగ్జాక్ట్లీ.
అది
నాకు కూడా సార్, అంటే నాలుగో తారీఖు వరకు ఎదురు చూడాలి ఎవరు గెలుస్తారా అని అనుకున్న వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జిట్ పోల్ తర్వాత అర్థమైపోయింది, క్లియర్ కట్గా ఉంది కాబట్టి గెలుస్తుంది టీడీపీ అనేది కూడా స్పష్టంగా తెలిసిపోయింది.
టెన్షన్ కూడా పడ పడాల్సిన అవసరం లేకుండా, అంత ఉత్కంఠగా ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా, ఇప్పుడు ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఫలితాలు వస్తాయా, నువ్వో నేను అనుకుంటుందా అని కాకుండా ఈ విజయ అవకాశాలు Chandrababu నాయుడు గారు సీఎం అవుతారనేది ఆ క్లారిటీగా అయితే అనిపించింది.
కాకపోతే ఎన్ని స్థానాలు అనేది కొంచెం.
ఎన్ని స్థానాలు అనేది మనకు తెలియదు కానీ కూటమి అధికారం రాబోతుంది అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే వచ్చింది.
Exactly sir, thank you sir.
Thank you అమ్మా.